పిల్లల గుణం చూడు. ఏ పండుగైనా ఏ పబ్బమైనా కడుపుతోటి కన్నా నా పిల్లలు ఉండాలి, నా ఇంట్లో చేసుకున్న నా భర్త ఉండాలి. అల్లు కడుపు నిండా తింటే ఈ ఆడోళ్లకు తినకుండా తిన్నట్టు ఆనందం అనిపిస్తుందా? ఏమంటావక్క? నల్ల శాలువా కప్పుకున్నాక అవునా కాదా?
అంతే అంతే అంతే.
అర్థమైందా నేను చెప్పిన మాట? పండుగ నాడు తన పిల్లలను తన భర్త కడుపు నిండా తింటే ఆడోళ్లకు తినకుండా తిన్నట్టు ఆనందం అనిపిస్తుందాట. గట్ల పూర్వం లోపల భర్త లచ్చదాకా భార్యను బుక్కెత్తపోదురు.
మరి ఇప్పటోళ్ళు
ఇక ఇప్పటోళ్ళు ఉంటారు కొంతమంది ఆడోళ్ళు. నర్స కావడత్తేందక్కనే చెట్ల పడి సత్తేంది. మొగ రాకముందే మూడు సొల్ల బియ్యం పెట్టుకుంటది. అమ్మగారింటి కాడ నీసుకోసు బాగా తింటారు. ఇక మొగడు సిరిసిల్ల బస్ స్టాండ్ కోరు చూస్తుంది, పావు కిలో చికెన్ తెచ్చుకుంటది. ఏ ముక్కగా ముక్క గోరించుకొని తింటారు. మళ్ళీ మొగడు ముందు కొడుకు తేర్పాడు ఎత్తలని బోలు పెడతారు. పూర్వముల గట్ల కాదు, ఇద్దరాలు మొగలు పునీతులే, ఇద్దరాలు మొగలు ధర్మాత్ములే. తడిబట్ట తానాలు ఎత్తుర్రు, శివసూత్రాలు ఎత్తుంది నీలవతి. కాబో తొవ్వలల్ల తోటలు పెట్టి పిత్తుంది, మంచిళ్ళ బాయిలు తవ్విస్తుంది, అన్న సత్రాలు కట్టిస్తున్నది, అన్ని ఏపిస్తుంది నీలవాతికి. ఎక్కి చూడు ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడ, లాలి మేడ, లక్క మేడ, లక్క సిత్తారు మేడలు, మొగులు ముట్ట సముద్రాలు ఉన్నాయి నీలవతికి. తల్లికి అమ్మాని పిలువ అడవిల్లలేదు, బాబాని పిలువ కొడుకు లేపాయ కదరా తల్లికి. తల్లి నీలవతి అన్న వండింది, అన్ని రకాల వంటలన్నీ ఆడబెట్టి భర్తతో వదులుతుంది. మరి భగవంతా ఎల్ల నా బాబి గర్భాన నాకొక్క కొడుకున్నా, అమ్మా నా కాకలైతుందంటే నా కొడుకు కడుపు నిండా తింటే నాకు తినకున్నా తిన్నంతా నాకు దీవనిపిస్తుండే. నా బాబి గర్భాన నాకొక్క బిడ్డున్నా, అమ్మ నా కాకలైతుందంటే నా బిడ్డ కడుపు నిండా తింటే నా ఆశ తీరుతుండే. కొడుకు లేని నా ఇల్లు కోడలాది కొట్టవు, బాల లేని నా ఇల్లు బర్ల కొట్టమైపాయే, పిల్లలు లేని నా ఇల్లు పీరీల మసీదైపాయే. అందుకే నా తలుడాల మీరు కనంది మేము రాలేదు. ఏ పిల్లైన కోరుకుంటది మొట్టమొదలు నాకు గుణవంతుడైన భర్త దొరకాలని కోరుకుంటది, తదుపరి నా కడుపు వండాలని కోరుకుంటది ఆడవిల్ల.
అగో భర్త బతికి ఉండంగానే కన్ను ఎల్లని కోరుకుంటది. అది ముత్తైద సారు అందరికి రాదు, కోట్లకో నూట్లకో కొంతమందికి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికప్పుడు చూడుండ్రి, మొగోని పుట్టుక రాజ పుట్టుక, ఆడళ్ళ పుట్టుకనే అది అవహీనమైన పుట్టుక. ఈ మొగోడు పుట్టకోసి పెట్టుకొని ఏడేళ్ళ దాకా తిరిగి రాని ఆడు వచ్చిన్నాడు దొర దొరలు ఇంట్లో వస్తాడు, ఆడు వచ్చిన్నాడే రాజు ఇంట్లో వస్తాడు. తెల్లారి తొవ్వంటి గల్లెగరేసుకుంటూ పోతాడు. నా తల్లులారా, ఏడేళ్ళు మొగోడు తిరిగి రాని తెల్లారి తొవ్వంటి పోతే ఎప్పుడొచ్చినవే ఎప్పుడొచ్చినవా సలాం చేస్తాడు. పెద్దదైన పిల్ల ఒక్కరోజు ఇట్లా ఇంట్లో కనబడపోతే తల్లి కడవాను, తండ్రి కడవాను, ఆడకట్టోళ్ళందరి కడవాను. ఏడేళ్ళు మొగోడు కనబడితే ఏడు సూపరు. ఒక్కనాడు ఆడి వీళ్ళ కనబడిపోతే ఇంటింటి రాజుల కనవానము. బ్రహ్మదేవుడు మోసం చేసిండు. ఆడవిళ్ళకొక్క రాత, మొగోనికొక్క రాత రాసిండు. నా తల్లులారా, అడవిళ్ళందు సంతానం లేకపోని ఆడవే కొట్టురాలు, మొగోనందు సంతానం లేకున్నా ఆడవే కొట్టురాలు అంటది లోకము. అందుకే ఇప్పటికప్పుడు చూడండి తా తల్లులారా, ఆడవిళ్ళకు సంతాన ఫలం లేకపోతే సర్గానికి తొవ్వ బంధు ఉంటుందట. అగో లగ్గమైన పిల్ల ఆడాది పోయి రెండేళ్ళు రెండేళ్ళు పోయి మూడేళ్ళు గడవని ఆ పిల్ల అమ్మగారింటికి అత్తగారింటికి నడవంగా ముసలోళ్ళు అమ్మవారు సుమ్మళ్ళు ఏమే పిల్ల మూడేళ్ల పొద్దవుతుంది ఏం కన్నబడతలేదంటే లగ్గమైన ఆడవిళ్ళకు సచ్చిన సమానం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికప్పటికి ఏ పిల్ల ఇని కోరుకుంటది, నా కడుపులో పుట్టిన పిల్లలే నన్ను అమ్మ అని కోరు పిలువలనుకుంటది. అమ్మ అని పిలిచే పలుకు లోపల ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువను పిలువను మదుపులకించేది, ప్రేమను దర్శించేది ఆనందముల గాని ఆయాసముల గాని తొలి పలుకు అమ్మన్న పలుకాట. అది ఎంత దుర్మార్గుడు కొడుకైతేంది, అయ్యవను చూస్తే కళ్ళకెళ్ళి మిరుగుడు దుంకించుకునే కొడుకు గాని గిదగిద తొవ్వంటి పోతుంటే కాలుకు పోట్రం తగంగానే దెబ్బ తాకంగానే అమ్మా అమ్మా అంటాడు గాని నా ప్రేమ గల్లా నా పెళ్ళామా అప్పుడు పెళ్ళవానికి రాదు ఏ బాధ వచ్చిన అమ్మాది కత్తది. అప్పుడు కన్న తల్లి నీలవత్ అనుకున్నది, కొడుకుల కన్న తల్లి అన్న కావాలి, లేకపోతే సత్య బొంద పేరన్న కావాలి. మనుండి గొడ్డు నిందే పైరు మోస బదులు కట్టే సత్య బొంద పేరైంది. ఆడవిల్ల కన్ని నిందల కన్నా గొడ్డు నిందే పెద్దదాట. ఇయ్యల్ల నా భర్త వచ్చినాక నా భర్త పాదాలు పట్టుకొని సంతానం వచ్చినైతే ఉంటలేపోతుంది అత్త అని నా భర్తతో మొరబెట్టుకుంటాను. అన్ని రకాల వంటలండి లోగిళ్ళ పెట్టి భర్తతో కొలుస్తుంది. ఈ తల్లి కథ ఇక్కడ ఉండంగా రాజుల కత్తిరి మీద కూడా కీర్తి చక్రవర్తి గడగం సీత పట్టిండు, డాలబల్యం సీత పట్టి, దస్తవేదులు సీత పట్టి రణమంట రాజ్యమేమో రాజ్యమేదో ఆ, రఘుమంటా రాజ్యమేమో రాజ్యమేలుతున్నాడేమో. దేశమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు, రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు రా.